ప్రభు స్వరం వినబడితేనట జనాలు తండోపతండాలుగా వచ్చారట జనాలు. ఏమండి, ఎవరట? యేసయ్య స్వరము వినబడితే ప్రజలు ఆయన స్వరాన్ని విని ఎక్కడుంటే అక్కడ పరుగులెత్తుకుని వచ్చేటువంటి వారట. ప్రియులరా, ఇక్కడ ఈరోజు మీకు చూపించేటువంటి ఈ వ్యక్తి మరి ఆయన ఒక కలగన్నాడు. ఏమన్నాడు? కళ. భేద స్థితిలో ఆయనకి ఒక కల వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్ అయిపోతున్నా, ఆదాయం రావట్లేదు. ఏం రావట్లేదు? ఆదాయం రావట్లేదు. భార్య బిడ్డలు పోషించుకోవాలని సంపాదిస్తాడు కానీ రూపాయి మిగలటం లేదు, ఫుల్ఫిల్ చేయట్లేదు. అలాంటప్పుడు వీళ్ళెవ్వరితో నాకు పని లేదు, నా దేవుడే చూసుకుంటాడని అన్నీ విడిచిపెట్టి ఆయన రెండు కాళ్ళతో ప్రయాణం చేసి రాత్రి అయిపోయింది. ఒక దగ్గర నడిచి వెళ్తుండగా రాత్రి అయిపోయింది, చీకటి పడిపోయింది. ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఆగిపోయాడు. ఆగిపోయి దేవుని బిడ్డరా, ఆ చోటులోని వెళ్ళి ఒక రాయిని తీసుకొని తలగాడిగా చేసుకుని పడుకున్నాడు. ఒక రాయిని తీసుకుని చక్కగా దాన్ని ఏం చేశాడు? తలగాడిగా చేసుకుని పడుకున్నప్పుడు ఈ కల వచ్చింది. చూసారా, దేవుడు తన పిల్లల ఎడల ఏదో ఒక దినాన్న ఎప్పుడో ఒక సమయాన్న మనం నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన కనపడి మాట్లాడతాడు. హల్లెలూయా. ఈ కలలో ఈ మనుష్యుడు ఏంటి కష్టాలు నాకు, ఏంటి శ్రమలు, నేను చాలా బాధపడుతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నానని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నాడు. దేవుడు చూపించాడు, ఇక్కడ భూమి నుంచి నిచ్చెన ఎక్కడికి వెళ్ళిందట? ఆకాశం మీదకేసాడట. ఎక్కడేసాడు చూసారా? అంటే నువ్వు అంత ఎత్తు ఎదుగుతావురా నాయన దేవుడు చూపించాడు. చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చూపించాడు. ఏంటో తెలుసా? ఇదిగో ఇంతవరకు నీ శ్రమలు, నీ కష్టాలు, నీ బాధలు ఈ రోజులతో పటాపంచలు చేసేసాను అన్నాడు. ఎప్పుడైతే దేవుడు చూపించాడో ఆ మనుష్యుడు, ఆ భక్తుడు ఇంకా అలాగా కళ్ళు తేలిపోతూ ఉన్నారు, తేలిపోతూ ఉన్నారు. మీకు ఎంతమంది కళ్ళు వస్తే చేతులు ఎత్తండి. కళ్ళు వచ్చిన వారు చేతులు ఎత్తండి. కళలు రాని ఎందుకో తెలుసా? దేవుడు మిమ్మల్ని దీవించడానికి దర్శనం చూపించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక చూడండి, అక్కడ బైబిల్లో ఉంది, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండేది. ఎక్కడట దూతలు ఎక్కుతున్నాయి, దిగుతున్నాయి, ఎక్కుతున్నాయి, దిగుతున్నాయి. బాబా బాబా, ఎంత గొప్ప విషయం చూసారా? వర్షం అంటే నాకు ఇష్టం, అది అలాగే పడతా ఉంటుంది, దాన్ని ఏమో అనకండి, అన్నాను. ఇప్పుడు అది పడుతుంది, నేను ఎక్కడ లేదు, తడిసిపోయి ఎందుకు దిగేస్తాను నేను. వర్షం అంటే నాకు అంత ఇష్టం. అయితే దేవుని బిడ్డలు చూడండి, కొంతమంది తడిసిపోతే జ్వరం వచ్చేస్తుంది అనుకోరు, నిజంగా జ్వరం వచ్చేస్తుంది. తడిసిపోతే నాకు జ్వరం రాదని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నేను అలాగైతే ఎన్నిసార్లు తడిసిపోతుంటాను, గంటల కొద్ది నానిపోతుంటాను, కానీ ఏమీ రాదు. ఎందుకు చెప్పు? ఏ తెగులు నా గుడారానికి సమీపించదు, ఏ అపాయము నా యొద్దకు రాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ కల్లో ఈ దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటే మరియు యెహోవా దానికి పైగా నిలిచి, ఎక్కడున్నాడు? దానికి పైగా నిలిచాడు దేవుడు. ఎవరైనా సైన్యములకు అధిపతియగు యెహోవా ఎక్కడ నిలిచాడట? దూతలకు పైగా. అక్కడ నుంచి ఈ మనుషుడి పేరు యాకోబు, ఈయనతో మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? యాకోబు, నేను నీ తండ్రి అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, నీకు కూడా దేవుడును అన్నాడు. ఆమేన్ చెప్పు, హల్లెలూయా. చూసారా, దేవుడు అలా మాట్లాడుతున్నప్పుడు యాకోబు పరవశించిపోతూ ఉన్నాడండి, పరవశించిపోతూ ఉన్నాడు. ప్రియులరా, పరవశించిపోతూ ఉంటూ ఆ కళని ఆస్వాదిస్తూ ఉన్నాడు. దేవుని స్వరము తేట తెల్లగా యాకోబు చెవుల బోర్లాగా ఊతున్నాడు. ఎలాగట? ఒక బోర పీయమని ఊస్తే ఎలాగొస్తుందట? అలా ఊత్తూ ఉంటే ఆ కమ్మని కలకంటూ ఎంతగానో ఆస్వాదిస్తూ ఉన్నాడు. చూసారా, నడుచుకుని వెళ్తూ ఉంటే రాత్రి అయిపోయింది, ఆగిపోయి ఒక రాయి తెచ్చుకుని దాన్ని తలగాటుగా చేసుకుని పండుకుని ఉంటే ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడంటే నీతోని కూడా దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నీతోని కూడా దేవుడు మాట్లాడడానికి సిద్ధముగా ఉన్నాడు ఆయన. ప్రియులరా, ఒక మాట చెప్తాను, కూడా ఎన్నో నష్టపోయాడు, బాధల్లో ఉన్నాడు, విచారముగా ఉన్నాడు, దిగులుతో ఉన్నాడు. ఇంకా చీకటి అయిందని చెప్పి ఆగాడు. ఆగిన తర్వాత అక్కడ దేవుడు యాకోబుని కల రూపంలో దర్శించాడు. హల్లెలూయా. ఈ భూమిని సంతానానికి ఇస్తున్నానని చెప్పాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ భూమి ఎన్టీ రామారావు గారి పరిపాలనలో ఒక నినాదం వచ్చింది, దున్నేవాడిదే మాట. ఎవరిది? ప్రియులారా గమనించండి, ఈరోజు ఏదైతే అనుకున్నాడో యాకోబు తన జీవితంలో అలసిపోయాడు. కొంతమంది అలసిపోతే ఏం చేస్తారట? తిండి తిప్పలేకని పడుకుని పోతారు ఎక్కడ పడితే. అందుకే నిద్ర సుఖం ఎరగదు, ఆకలి రుచి ఎరగదు. ఆకలి వేస్తే ఏదైనా తినేస్తాం, తినేసిన తర్వాత మళ్ళీ 2 రోజులు పోయిన తర్వాత ఆలోచిస్తాం మనం, ఏటమ్మా అలా తినేసాం అనిపిస్తుంది. కానీ ఇప్పుడు బాగానే ఉంది, అక్కడ మంచి వాసన కొట్టేస్తుంది, ముగించేస్తాం ఇంకెందుకు. దేవునికి స్తోత్రం. యాకోబు తన జీవితంలో ఏది కావాలని అనుకున్నాడో ఆ విధంగా దేవుడు మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. అంటున్నాడు, ఈ భూమి నీ పిల్లలకు, నీ సంతానానికి నేను ఫ్రీగా ఇస్తున్నాను. ఏమన్నాడు? ఫ్రీగా అన్నాడా? ఫ్రీ బస్ చేశారా లేదా? ఎక్కేశారా మీరు అందరూ? చూడండి అక్కడ ఏమన్నాడు? 14 వచనంలోకి రండి.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువులంత వలె.
అక్కడ ఇసుక రేణువుల వలె అగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించుదవు.
తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈ 4 దిక్కులు కూడా మన బీజేఎం వ్యాపించబోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రియమైన బిడ్డలారా, యాకోబుకి దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానము నేటికి కూడా దేవుడు నెరవేరుస్తూనే ఉన్నాడు. నమ్మకత్వం, ఆ విశ్వాసం, ఆ ప్రార్థనా జీవితం, ఆ కష్ట నష్టాల్లో వచ్చిన వడదొడుకుల్లో కూడా యాకోబు పట్టుదల కలిగి రోషము కలిగి దేవుని వైపే చూశాడు కానీ మనుషుల వైపు చూడలేదు. ఆమేన్, హల్లెలూయా. 4 దిక్కులు కూడా దేవుడివేనండి. ఆమేన్ చెప్పండి. కొంతమంది పడమర దిక్కు వెళ్ళకూడదు, కొంతమంది ఉత్తర దిక్కు వెళ్ళకూడదు, కొంతమంది పేరు బలాలు సార్. ఏ బలాలు? పేరు బలాలు చూసి ఆ పేరు బలం వల్ల అంటే అటే వెళ్తేనే దిక్కట. నేను అంటాను అలాంటివన్నీ ఎందుకర్రా, ముందు స్థిరమైన దృఢమైన ఆలోచన మనకు ఉండాలి. ఆమేన్ చెప్పండి. దేవునికి స్తోత్రం. మనకి.